ఎందుకు వచ్చినా నయనతార?
రాయి.
వద్దు నయనతార, మళ్ళీ నాకు ఫీలింగ్స్ వస్తాయి, వద్దు.
డాడీ హాస్పిటల్ ఉన్నప్పుడు ఎవరు సపోర్ట్ రాలే నాకు ఫ్యామిలీ నుండి. నా ఫ్యామిలీ నుండి ఓన్లీ శ్రీప్రభ ఆయన ఉన్నాడు కాబట్టి మా డాడీ ఈరోజు బతికిండు. మా డాడీ మళ్ళీ నార్మల్గా ఉన్నాడు.
ఏ దైవం పంపాడో నువ్వొచ్చిన వెలుగుల్లో మురిసాయి ముంగిళ్ళు.
తెలిసి తెలియని ఏజ్లో కూడా అన్నీ చూసేసిన Vamshi నన్ను. చెప్పొద్దు, ఇంచు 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 కష్టాలే ఉంటాయి. ముందట పోయినా వెనక తవ్వినా నాకు అవే ఉంటాయి తప్పిస్తే హ్యాపీగా నేను నా లైఫ్లో లేను 21 ఇయర్స్ వరకు. నాకు ఫ్యూచర్లో నేను ఇటు పోవడానికి నీకు ఇటు పక్క రూట్ అనేది ఉంటుంది, కానీ నాకేం లేదు. Hi hello guys, welcome back to the our channel Nainiతో ముచ్చట్లు. సో లాస్ట్ వీడియో మీరు చూసే ఉంటారు, Vamshi ఏడుస్తున్నాడు అది ఇది అని చెప్పేసి. నా లైఫ్ ఏందో, నా పాస్ట్ ఏందో, ఫ్యూచర్ ఏందో, ప్రెజెంట్ ఏందో, 1.5 ఇయర్ నుండి నేను ఇక్కడ ట్రావెల్ చేస్తున్నాను. అంటే Vamshi కన్నా ఎక్కువ బాగా మీకే తెలిసి ఉండాలి. సో అట్లా తెలుసు. అండ్ Vamshiకి ఏం తెలియదు కాబట్టి చెప్పేస్తా. ఏం చెప్పాలో తెలుస్తలేదు నాకు. Vamshiతో మాట్లాడాలని ఉంది. ఫ్రెండ్షిప్ అనే బాండింగ్ కూడా నేను బాండ్ బ్రేక్ చేయొద్దు అని చెప్పేసి మాట్లాడడానికి పోతా. ఓకే, మీరు ఒక క్వశ్చన్ ఇస్తే నువ్వు మాట్లాడితే నీకు ఫీలింగ్స్ రావా అని చెప్పేసి నేను మాట్లాడొద్దు అన్నప్పుడు ఫ్రెండ్షిప్ అనే బాండింగ్ మీద మళ్ళీ ఒకటి తీసుకున్నా, మళ్ళీ ఇట్లా మాట్లాడుతున్నాడు. ఫ్రెండ్షిప్ బాండింగ్ పోవద్దు, ప్లస్ ఆయనకు Clearity ఇచ్చి నా లైఫ్ స్టోరీ మొత్తం చెప్పి, అందరికీ తెలుసు ఇది కామన్గా, నా ఫ్యామిలీ నా చెప్పేస్తా Vamshiకి మొత్తం చెప్పి చూస్తా. వింటే మంచిది అనుకుంటున్నా, వినకపోతే that's it. So ఇప్పుడు Vamshi దగ్గరికి వెళ్దాం. Vamshi దగ్గర మాట్లాడడానికి వస్తున్నా.
దేనికి?
అంటే పర్సనల్గా లాస్ట్ వీడియోలో మాట్లాడిండు కదా, Clearity కోసం, అంటే సబ్స్క్రైబర్స్ క్వశ్చన్ చేస్తున్నారు.
ఏయ్, వాడు ఏడుస్తుండే, తినలేదే.
ఓకే, నేను మాట్లాడతా, సాల్వ్ చేసుకుంటా.
పడుకున్నాడు వాడు ఏడుస్తూ.
పోనీ పోనీ, అట్టను మాట్లాడు.
సరే మరి కెమెరా పట్టుకోరండి.
Vamshi Please camera అంటే.
ఎందుకు sir?
Just comment.
ఇంత పైకి
వద్దు. ఉన్నాయి ఇంకా చాలా ఉన్నాయి.
Vamshi, Vamshi, నేనే నయనతారని.
ఎందుకు వచ్చినా నయనతార?
ఏం లేదు Vamshi, మాట్లాడాలి. లేవు.
నాతో ఏం మాట్లాడుతున్నా నయనతార? అయిపోయింది, వెళ్ళు ఇంకా.
లే Vamshi,
ఏం మాట్లాడుతున్నా నయనతార? వెళ్ళు.
వేస్ట్ చేయకు టైం. లే, నేను మాట్లాడాలి అంతే. ఏడుస్తున్నావేంది? కళ్ళు వాటర్. తిన్నావా?
నీకెందుకు నయనతార?
తిన్నా అంటే రెస్పాన్సివ్గా అంత రూడ్గా మాట్లాడవద్దు Vamshi.
తినలేదు.
తిను, తీసుకురావాలా? దగ్గరికి రా Vamshi. అది ఇప్పుడు ఇంక నేను అడగాల ఏంది?
ఎందుకు నయనతార?
మాట్లాడదాం Vamshi, Clearity.
మాట్లాడు, ఇక్కడే ఉన్నావు కదా.
గిడికి రా, కెమెరా రన్ అవుతుంది,
నేను రాలేను నయనతార, దగ్గరకు రాలేను.
రాయి.
వద్దు నయనతార, మళ్ళీ నాకు ఫీలింగ్స్ వస్తాయి, వద్దు.
లాస్ట్ వీడియోలో అంత బాధపడ్డా Vamshi. నార్మల్గా నువ్వు మా వాళ్ళతో తిరుగుతుంటావు, వాళ్ళ వరకైతే యూట్యూబ్లో నేను ఎంతవరకు అయితే ఉన్నానో అదే లైఫ్ తెలుసు. నా పర్సనల్ లైఫ్ గురించి వాళ్ళకి ఏం తెలియదు. సో నేను నీకు ఇప్పుడు చెప్తున్నా, అర్థం చేసుకో, సరేనా? 5 years ముందే మా మమ్మీ చనిపోయింది. అప్పటి నుండి మా డాడీ నుండి మాకైతే ఇన్కమ్ సోర్స్ లేదు. మేమే 5 మెంబర్స్ ఉన్నాం Vamshi. మా చెల్లి, నేను ఒక చదువుకున్నా, మా చెల్లి అంతకు మా చెల్లియే ఐరన్ చేసి నాకు ఇంటర్ వరకు చదివించింది. ఎంత ఫీజుతో తెలుసా? 100 రూపాయలైనా సరే తనతోనే అడగాల్సి ఆ సిచ్యువేషన్. ప్లస్ మధ్యలో బట్టల షాప్ అంట, అదంట ఇదంట మస్తు వర్క్ చేసినాము. మాకు రెస్పాన్సిబుల్ మా డాడీని మేమే చూసుకున్నాము. ఇప్పుడు ప్రజెంట్ నా చెల్లికి పెళ్ళి అయ్యింది. మా మమ్మీకి కోరి కోరి వాడు ఒకరిని కన్నాడు. మా మమ్మీ కన్నాడు అంటే బాయ్ని, ఒక అబ్బాయిని కనడానికి మేము నలుగురం పుట్టినాం. అర్థమవుతుందా Vamshi? నలుగురం పుట్టినాం. వాడిని చూసుకోక చూసుకోక 3 years ఉన్నప్పుడు మా మమ్మీ చనిపోయింది. ముగ్గురిని నలుగురిని మేము చదివించాలి. మా నేహ బంద్ చేసింది, స్కూల్ బంద్ చేసి మా కోసం ఐరన్ చేసింది. ఇప్పుడు నేను మా ఇద్దరు చెల్లెలు మా తమ్ముడిని చదివించింది. నువ్వు ఎమోషనల్ కావద్దు, నేను. సో అట్లా చదివించిన తర్వాత కొన్ని రోజులకు మా చెల్లి పెళ్ళి చేసుకుంది. ఇప్పుడు నాకు రెస్పాన్సిబిలిటీస్ ఎంత ఉన్నాయంటే మా డాడీని చూసుకోవాలి, మా తమ్ముడిని చూసుకోవాలి, ఇద్దరు చెల్లెల్ని చూసుకోవాలి.
అందుకే కదా నేను చెప్పేది, నేనుంటే కొంచెం నీకు సపోర్ట్ అవుద్దని నేను అంతే తప్ప నాకు ఇంకో
సపోర్ట్ కాదు Vamshi, నా పాస్ట్ ఉంది, ఆ దాన్ని వదిలేసిన నేను. ఎందుకు? కేవలం అది ఫ్యామిలీ కోసం ఒకటే. మా డాడీ హాస్పిటల్ ఉన్నప్పుడు ఎవరు సపోర్ట్ రాలే నాకు ఫ్యామిలీ నుండి.
నా ఫ్యామిలీ నుండి. ఓన్లీ శ్రీప్రభ. ఆయన ఉన్నాడు కాబట్టి మా డాడీ ఈరోజు బతికిండు. మా డాడీ మళ్ళీ నార్మల్గా ఉన్నాడు.
ఏ దైవం పంపాడో నువ్వొచ్చిన వెలుగుల్లో మురిసాయి ముంగిళ్ళు.
అలాగే నేను కూడా అవుతా కదా నయనతార, అదే కదా నేను చెప్తున్నా. ఇప్పుడు అన్న ఉన్నాడునే కదా నేను ఇంత ధైర్యంగా ఉంటున్నా, లేకపోతే అసలు నేను పెట్టుకునేవాడినే కాదు కదా.
నీ గురించి ఆలోచిస్తున్నావు Vamshi. ఇప్పుడు నేను సడన్గా లవ్లోకి పోతే ఇవన్నీ రెస్పాన్సిబిలిటీ లైట్ పక్కకు పోతాయి. ఎందుకంటే మళ్ళీ నా లైఫ్లోకి ఇంకొకరు వస్తున్నారని అర్థం చేసుకోవాలి కదా. నీ గురించి కూడా నేను థింక్ చేయలేదు, నువ్వు ఎటు పోతున్నావు, అది పోతున్నావు, ఇది పోతున్నావు అని చెప్పేసి. నేను 24 అవర్స్ అయితే నీ పక్కన ఉండలేను కదా. ఏం చేస్తున్నావు నాకు అదొకటి ఉంటుంది కదా, యాక్సెప్ట్ చేసినాను అనుకో, పట్టించుకోకపోతే ఇంకొకటి ఉంటుంది. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు Vamshi. నాకు ఏజ్ అంత ఎక్కువనా అంటే నేను తెలిసి తెలియని ఏజ్లో కూడా అన్నీ చూసేసిన Vamshi. నేను ప్రామిస్గా చెప్తున్నా. ఈ ఏజ్లో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ నెత్తి మీద పడ్డాయి అని అంటే అది నాకు అర్థం కాదు. మాకు ఒక చిన్న తమ్ముడు ఉన్నాడు, వాడిని నేను చూసుకోవాలి. వానికి ఒక దెబ్బ తాకినా మేము నలుగురం చచ్చిపోతాం, అట్లుంటాం మేము. నేను అందుకే యాక్సెప్ట్ చేస్తాలే, నువ్వేదేదో రీజన్స్ అనుకొని నువ్వేడవ తినకుండా చేస్తావు. లాస్ట్ మంత్లో మా డాడీ ఒక 2 మంత్స్ బ్యాక్లో మా డాడీ చనిపోతాడనే స్టేజ్కి నేను వెళ్ళిపోయినా. మా డాడీ చనిపోతే మేము ఈరోజు రోడ్డు మీద ఉండేటోళ్ళము. 5 మందిని చులకనగా చూస్తుండ్రి ఇంటి ముందట ఉన్నోళ్ళు. మాకు నా ఫ్యామిలీ ఉందనే భయం చాలా తక్కువ, ముందటోళ్ళు ఏమనుకుంటారు అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకా చాలా ఉంది Vamshi, నేను చెప్పాలి అని అంటే చెప్పొద్దు. ఇంచు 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 కష్టాలే ఉంటాయి. ముందట పోయినా వెనక తవ్వినా నాకు అవే ఉంటాయి తప్పిస్తే హ్యాపీగా నేను నా లైఫ్లో లేను 21 ఇయర్స్ వరకు.
నువ్వు ఏడవకు Naini ఫస్ట్, ఏం కాదు, చూసుకోవచ్చు, ఏదైతే అది అవుతుంది ఫ్యూచర్లో చూసుకోవచ్చు.
నువ్వే యాక్సెప్ట్ చెయ్యు, నీకు ఒక ఏజ్ అనేది ఉంటుంది, నీ ఫ్యామిలీ వల్ల దానికి. ఇప్పుడు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడడానికి ఇడికి వచ్చినావు, కానీ నేను నలుగురికి ఎంట తిండి పెట్టాలి Vamshi. మా డాడీ ఒక్కటే మాకు లేకపోతే మా వెనుకున్న వాళ్ళు మమ్మల్ని తంతారు. అంటే బాగా అయింది అని నవ్వే వాళ్ళు చాలామంది ఉన్నారు.
చెప్పుకుంటూ పోతే ఉంటుంది. ఎంత అంటే ఒక 5 years నుండి మేము ఎంత కష్టపడ్డామో, ఎన్ని నెత్తి మీద వేసుకున్నామో, ఎన్ని మాటలు అనిపించుకున్నామో, అవి చాలా ఉన్నాయి Vamshi. ఉంటావా? అంటే ఎంతసేపు అంటే వింటావు? అరే దీని సోది అన్నంత వరకు వింటావా చెప్పు? రోజు ఏడుస్తా, రోజు ఏడుస్తా పడుకునే ముందట.
ఎంత ఏడ్చినా చెప్తావు కదా నయనతార, నీ బాధ అన్నా తగ్గుద్ది కదా నాతో ఉంటే, అట్లీస్ట్ చెప్తుంటావు కదా.
సో నేను మెయిన్గా చెప్పాలంటే నా ఫ్యామిలీ ఇదంతా చెప్పేసిన కదా. ఈ మధ్యలో నేనేం మాట్లాడుతున్నా, నీతో మాట్లాడుతున్నా, ఒక ఫ్రెండ్షిప్ బాండ్ అనేది క్రియేట్ అయ్యింది. నా బాధలు అవన్నీ నీకు చెప్తున్నా కాబట్టి దాన్ని నువ్వు లవ్ లెక్క తీసుకుంటున్నావు, లవ్ లెక్క తీసుకుంటున్నావు. నేనేమని ఫీల్ అవుతున్నా, ఓకే నా లైఫ్లోకి మళ్ళీ ఒక మంచి పర్సన్ అంటే ఫ్రెండ్, అన్నీ షేర్ చేసుకునే పర్సన్ వచ్చిండు ఫ్రెండ్ అని చెప్పేసి నేను అనుకుంటే నువ్వు దాన్ని లవ్ అనుకుంటున్నావు.
ఇప్పుడు ఏమంటావు నయనతార, ఏం చేయమంటావు చెప్పు.
నీకు చెప్పాల్సింది చెప్పేసిన Vamshi, అర్థం చేసుకో. మంచి ఫ్రెండ్ లెక్క నేను ఉంటా, రోజు కాల్స్ మాట్లాడతా ఇప్పటి నుండి. అంటే నార్మల్గా ఇప్పుడు మాట్లాడినా కదా బంద్ చేస్తాను కాదు, మళ్ళీ మాట్లాడతా, నీకు అన్నీ చెప్పుకుంటుంటా నా బాధలు అవన్నీ. సీ నువ్వు లవ్ అని ఫీల్ అవుతావన్నా కూడా నాకు అదే ఇంప్రెస్ నాకు ఎట్లా ఫీల్ అవ్వాలో తెలుస్తలే. నువ్వు లవ్ చేస్తున్నావు అని అంటే అంత బూతులు వస్తున్నాయి, టైం వేస్ట్. మస్తు గుడిచిపోయినా పాస్ట్ చూసుకుంటే, ప్రజెంట్ చూసుకుంటే. నాకు ఫ్యూచర్లో నేను ఇటు పోవడానికి నీకు ఇటు పక్క రూట్ అనేది ఉంటుంది, కానీ నాకేం లేదు.
అందుకే కదా నయనతార నేను చెప్తున్నా, నేను చూసుకుంటానే అంటున్నా కదా, ఇంట్లో కూడా చెప్తా అంటున్నా కదా నయనతార. అట్లీస్ట్ ఒక్కటి అంటే నీకు క్లారిటీ కోసమన్నా నీకు సపోర్ట్గానే ఉంటా కదా నయనతార. ఇప్పుడు అనట్లేదు నేను, ఫ్యూచర్లోనే అంటున్నా. ఫ్యూచర్లోనే నీకు వే లేదు కాబట్టి నువ్వు వే క్రియేట్ చేసి దాంట్లోనే ఉంటాం కదా ఇద్దరము.
నువ్వు లవ్ చేస్తున్నావు కాబట్టి చెప్తావు, నేను చూసుకుంటా అంటావు, నీకు తోడుగా ఉంటా అంటావు, చచ్చిపోయే వరకు ఉంటా అని చెప్పేసి చెప్తావు. నేను ఎట్లా నమ్ముదు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు నా
నేను అలానే ఉండేవాడిని నయనతార, కానీ
3 డేస్కి లవ్ పుడుతుందా Vamshi?
ఈ 3 days 5 videos అని కాదు కదా నయనతార, నేను ఎప్పటి నుండో చూస్తున్నా కదా. నేను 1.5 year నుండి నువ్వు టీంలోకి వచ్చినప్పటి నుండి ఫాలో అవుతున్నా, చూస్తున్నానే కదా అన్నతో చేపించాడు అలా ప్రాంక్లో అని.
నీ వేళ నువ్వు చూస్తున్నావు, నన్ను 1 year నుండి ఫాలో అవుతున్నావు, నేను నీ క్రష్. కానీ నాకేమనిపిస్తుంది, నేను ఇప్పుడే చూస్తున్నా కదా, 1 month కాదు 2 weeks కాలే అనుకుంటా నేను నిన్ను కలిసి.
అందుకే నయనతార అదే అట్లీస్ట్ నీకు మూవ్ అవుతాయని నీకు అర్థమవుద్ది కదా, అందుకే ఫ్యూచర్లో చూసుకుందామని అంటున్నా నేను. ఇప్పుడు ఏం ఫోర్స్ చేయట్లేదు కదా.
నాకు లవ్ అనే ఇంటెన్షన్ నా లేదు, నా హార్ట్లో కానీ బ్రెయిన్లో కానీ అది లేదు. ఎందుకంటే ఆల్రెడీ నేను గుడిచిపోయినా.
సరే Vamshi, అంటే అర్థం చేసుకున్నావు కదా, చాలా thanks. And ఇంకొకటి అన్నావు కదా, ఒక లవ్ నాకు ఒకటి వస్తే నేనంతకు నేనే నన్నే చెప్పమని చెప్పాను. అవి వస్తే నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే నువ్వు ఇంత సపోర్ట్ చేస్తావు అని చెప్తున్నావు, ఎప్పటి నుండో లవ్ చేస్తున్నా అని చెప్తున్నావు కదా, సో నేను హ్యాపీగా ఫీల్ అవుతా. సో ఇప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్స్ లెక్క ఉందాం. అంటే ఇప్పటి వరకు ఫ్రెండ్ అని చెప్పినా కాబట్టి ఇప్పటి నుండి బెస్ట్ ఫ్రెండ్ లెక్కనే ఉంటా నేను. నువ్వు ఏం తినలే కదా 2 డేస్ నుండి, నేను ఆర్డర్ చేస్తాను సరేనా? రెస్ట్ తీసుకొని తిని ఇప్పటి నుండి హరాంసే ఉండు.
నాకేమొద్దు Naini,
తిను, నేనే చెప్తున్నా కదా Vamshi, తిను Vamshi, నేను ఆర్డర్ చేస్తా, తిను, హ్యాపీగా ఉండు.
నాకేమొద్దులే Naini,
అంటే ఇప్పుడు ఫ్రెండ్ నుండి బెస్ట్ ఫ్రెండ్కి పోస్ట్ ఇచ్చిన Vamshi, నాకు గది కూడా ఉండదా చెప్పు? నేను మా ఇంటి దగ్గర ఉన్నా నువ్వు తినలేదు అని అంటే నేను అప్పుడు ఆర్డర్ చేస్తా. ఎందుకంటే నువ్వు నన్ను లవ్ చేస్తున్నావు కదా, నేను చెప్పినట్టు చేయాలి.
చేయను ఇంక ఇప్పటి నుండి. ఎందుకు చేయాలి? బెస్ట్ ఫ్రెండ్ అని కదా, సపోర్టింగే.
సపోర్ట్ చేస్తాను.
తినకుంటే ఏం కాదు,
నువ్వు ఫుడ్ తిని హెల్తీగా ఉంటేనే నాకు ప్రతి ఒక్కటి చెప్తావు కదా.
ఏం కాదు, చేయొచ్చు.
తిను Vamshi, అట్లనే అంటావు, నేను తినిపిస్తావు ఊకో.